ఒక రోజు ఉదయం, బస్ స్టాండ్లో ఇద్దరు అన్యోన్యులు ఎదురుపడ్డారు. ఒకరు – కళ్లలో కలలున్న యువకుడు, ఉద్యోగ ఇంటర్వ్యూకు వెళ్తున్నాడు. మరొకరు – చీరకట్టులో ఓ ముసలమ్మ, చేతిలో చిన్న బ్యాగ్. యువకుడి ముఖంలో ఆందోళన కనిపించింది. ఆమె అడిగింది, "బిడ్డ, ఏమైంది, ముఖం ఇలా ఉంది?" ఆయన చెప్పాడు, "ఇంటర్వ్యూకి వెళ్ళాలి, కానీ దాహం వేస్తుంది. నా దగ్గర డబ్బు లేదు, టీ తీసుకునే పరిస్థితి కూడా లేదు." ఆమె నిశ్శబ్దంగా తన బ్యాగ్ నుంచి పంచ్ కవరులోంచి ₹10 తీసి ఇచ్చింది. "తీసుకో బాబు, నీ విజయానికి నువ్వు టీ తాగి వెళ్ళాలి. ఈ రోజు నన్ను గుర్తుపెట్టుకోవలసిన అవసరం లేదు, నీ విజయం నాకు తీపి కబురు." ఆ యువకుడు కన్నీళ్లు అదుపు చేసుకుంటూ టీ తాగాడు. ఒక చిన్న కప్పు టీ ఒక జీవితాన్ని ముందుకు నెట్టింది. ఆ యువకుడు ఆ రోజు జాబ్ సాధించాడు. వేళ్ల మధ్య దాచుకున్న ఆ టీ రసాన్ని జీవితాంతం మర్చిపోలేడు. Dash dash dash. సందేశం: మన చిన్న సహాయం ఎవరికో ఒకరికి జీవితాన్ని మార్చే పెద్ద మార్గం కావొచ్చు.